భర్త లేని చావుకి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేల సంపూర్ణ మద్యపాన నిషేధం ఎక్కడా ఎక్కడా? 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 సంపూర్ణ మద్యపాన నిషేధం ఎక్కడా ఎక్కడా?
సంపూర్ణ మద్యపాన నిషేధం ఎక్కడా అంటూ విశాఖలో తెలుగు మహిళలు అలాగే జనసేన కలిసి సంయుక్తంగా.
సంపూర్ణ మద్యపాన నిషేధం ఎక్కడా ఎక్కడా? కల్తీ మద్యానికి ఎక్కడా ఎక్కడా? సంపూర్ణ మద్యపాన నిషేధం ఎక్కడా ఎక్కడా? సంపూర్ణ మద్యపాన నిషేధం ఎక్కడా ఎక్కడా? కల్తీ మద్యానికి తాళిబట్టలు పణంగా పెట్టిన జగన్మోహన్ రెడ్డి, మద్యానికి తాళిబట్టలు తాకట్టు పెట్టిన జగన్మోహన్ రెడ్డి, కల్తీ మద్యానికి తాళిబట్టలు పణంగా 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 పెట్టిన జగన్మోహన్ రెడ్డి, కల్తీ మద్యం ఎక్కడా?
రండి.
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు అని చెప్పి అందులోని మద్యపాన నిషేధం ఒక నవరత్నం అని చెప్పి చెప్పాడు. ఆ మద్యపాన నిషేధం నేను 2024లో ఎలక్షన్కి వెళ్ళేటప్పటికి నేను సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే 2024లో మీ అందరి దగ్గరికి వచ్చి నేను ఓట్లు అడుగుతానని చెప్పాడు.
దాని పక్కన పెట్టుకుని పక్కన అంతే.
కానీ ఈ రోజున మద్యపాన నిషేధం లేకపోగా అతను కల్తీ మద్యమాన్ని తయారు చేసి ఇంటి పెద్దని చంపే విధంగా ఎన్నో కుటుంబాలు, ఇంటి పెద్ద చనిపోయి ఎన్నో కుటుంబాలు ఈ రోజున రోడ్డున పడ్డాయి. అందుకోసమని దానికి బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి దానికి బాధ్యత వహించి రేపు 2024లో అతను సీఎంగా ఉండటానికి అర్హత లేదు, అతనికి ఎవరు ఓట్లు వేయరు. ఏంటంటే అది సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు. కానీ కల్తీ మద్యమాన్ని తయారు చేసి ఎంతో మంది కుటుంబాలని రోడ్ల పాలు చేసిన కారణంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని మేము అడుగుతున్నాం, ఎక్కడ మద్యపాన నిషేధం? సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నావు, కానీ ఇది 250 రూపాయలు మద్యము, ఇది జే బ్రాండ్స్. నీ కల్తీ మద్యమాన్ని తయారు చేసి నువ్వు పెద్దోడు అయ్యావు, నువ్వు లక్షాధికారి అయ్యావు, నువ్వు కోటేశ్వరుడు అయ్యావు. ఎవరు ఆంధ్రప్రదేశ్ లోని ఈ రోజు అందరూ పేదరికంలో మగ్గిపోతున్నారు. నువ్వు వచ్చి 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయావు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి లేకుండా.
మాకైతే కనుక సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చావు. ఈ రోజున మా మహిళలందరినీ మోసం చేశావు కాబట్టి ఈ రోజున నువ్వు సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మా మహిళల దగ్గరికి రావాలని చెప్పి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్రంలో వింత పోకడ ముఖ్యమంత్రికి ఒకటే అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణ మద్యపాన నిషేధం చేయకుండా ఓట్లు అడగడానికి వస్తున్నారు. మీ మాట మీరు మర్చిపోయినట్టున్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే 2024లో నేను ఓట్లు అడగడానికి వస్తాను, 5 స్టార్ హోటల్కి మాత్రమే పరిమితం చేస్తానని చెప్పి ఈరోజు రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోయి కల్తీ మద్యంతో ఆడవాళ్ళ తాలిబొట్లతో ఆడుకుంటున్నారండి. ఈరోజు ఒకటే అడుగుతున్నా, అన్నిటికీ క్వాలిటీలు మెయింటైన్ చేస్తున్నారు, కానీ ఈ కల్తీ మద్యం ద్వారా ఎంత మంది కుటుంబాలు సర్వనాశనం అయిపోయారు, ఎంత మంది బ్రతుకులతో ఆడుకుంటున్నారు. ఈ డబ్బంతా ఏమైపోతుంది, ఎవరి జేబుల్లోకి వెళ్ళిపోతుంది? ఈ మద్యానికి ఎందుకు ఆడిట్ చేయలేదు, ఎందుకు ఆన్లైన్ పేమెంట్ చేయలేదు? ఈ 2019లో ఏదైతే మీరు మాట చెప్పారో 2024లో ఆ మాట మీరు నిలబెట్టుకోకుండానే ఈరోజు ఓట్లు అడగడానికి ఎందుకు వస్తున్నారు? కల్తీ మద్యంతోని ఆడవారి తాలిబొట్లతోని ఎందుకు పణంగా పెడుతున్నారు? ఈరోజు 2024లో మీరు ఓట్లు అడగడానికి వచ్చే ముందు సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే నువ్వు ఓట్లు అడగడానికి రావాలి కదా, మరి ఎందుకు వస్తున్నావు? నీ తొత్తులందరూ వెనకాతలు వేసుకొని ఎందుకు ఆ విధంగా చెప్తున్నారు? పిచ్చి పిచ్చి బ్రాండ్స్ అండి, కల్తీ బ్రాండ్స్, మంజీరా, ఇదేంటి హైదరాబాద్ బ్లూ చూడండి, ఇలాంటి 250 రూపాయలు నువ్వు కల్తీ మద్యం రేట్లు పెంచి ఈ దీనికి ఎంత క్వాలిటీ మెయింటైన్ చేయాలి? దీనికి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా? లిమ్కా కొనుక్కోను కదా, 20 రూపాయల లిమ్కాకే అంత క్వాలిటీ ఉన్నప్పుడు 250 రూపాయలు కల్తీ మద్యానికి నువ్వు ఇంకెంత క్వాలిటీ మెయింటైన్ చేసి ప్రజలకు ఇవ్వాలి? అలా కాకుండా ఈ రోజు ప్రజలతో జీవితాలతో ఆటలాడుకునే మద్యాన్ని సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి నువ్వు దమ్ముంటే నీ కుటుంబ సభ్యులకి మేలు చేయకుండానే ఆంధ్ర రాష్ట్ర అక్క చెల్లికి మేలు చేస్తావని ఏ విధంగా మేము నమ్ముతున్నాం చెప్పండి? నీ తల్లికి, నీ చెల్లికి, నీ అక్కకే ఈ రోజు విలువ లేకుండా చేస్తున్నావు. ఈ రోజు వేలాది మంది ఆడవాళ్ళ జీవితాలకి నువ్వు గౌరవిస్తావు, విలువిస్తావని ఏ విధంగా మేము నమ్ముతాం? ఏ విధంగా ఓట్లేస్తావని అనుకున్నావో సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే నువ్వు ఓట్లు అడగడానికి రావాలని ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం.